Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి నిన్న మనకి ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. సో అప్డేట్ ఏంటనేది ఆల్రెడీ నేను మార్నింగ్ ప్రీవియస్లో ఒక వీడియో అయితే చేశాను. సో ఏంటంటే వాట్సాప్ ద్వారా మనకి గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ప్రతి ఒక్కరూ మన యొక్క వాట్సాప్ ద్వారా ఆ సర్వీసెస్ సంబంధించి సర్టిఫికెట్లని డౌన్లోడ్ చేసుకునే విధంగా ఏపీ ప్రభుత్వము మనకి దేశంలోనే ఎక్కడ లేని విధంగా ఏపీ ఆంధ్రప్రదేశ్లో మనకి ఈ ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. సో మన యొక్క వాట్సాప్లో వారు దాదాపుగా నూట అరవై ఒకటి ప్రభుత్వ సేవలకు సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వడం ఉంది. అందులో కొన్ని మాత్రమే మనకి అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. అందులో ఒకటి నేను ఆరోగ్యశ్రీ సంబంధించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో ప్రీవియస్లో ఆ వీడియో ఎవరైనా చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో పైన ఐకార్డ్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పుడు ఆ వీడియో చేసిన తర్వాత చాలామంది కామెంట్ చేశారు. సో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అంటే ఇన్కమ్ సర్టిఫికేట్, ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ ఒకసారి వీడియో చేయండి అని చెప్పేసి అన్నారు. సో వాటికి సంబంధించి ఇప్పుడు ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తాను. సో ఫ్రెండ్స్, ప్రధానంగా మనము ఇక్కడ మూడు విషయాలు గమనించాల్సి ఉంటుంది. ఒకటి, వాట్సాప్ ద్వారా ప్రభుత్వం సంబంధించి నూట అరవై ఒక్క సేవలు అయితే మనకి మన యొక్క మొబైల్నే డౌన్లోడ్ చేసుకునే విధంగా ఇవ్వడం జరిగింది. సో వీటికి ఛార్జెస్ అయితే ఉంటుంది, అమౌంట్ అయితే చలానా చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ సర్టిఫికేట్లు ఏవైతే మీరు అప్లై చేసినటువంటి సర్టిఫికేట్లు ఏవైతే మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ సర్టిఫికేట్లు అనేది మీరు పొందాలంటే కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయంలో అలాగే మీ యొక్క గ్రామంలో హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కంపల్సరీ కలిగి ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటే మాత్రమే ఈ సర్టిఫికేట్లు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనము కొత్తగా అప్లై చేసుకోవడానికైతే ఆప్షన్ అనేది లేదండి. గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాలకు సంబంధించి మీ సేవలో కావచ్చు, అలాగే గ్రామ వార్డు సచివాలయంలో కావచ్చు, ఏవైతే మీరు సర్టిఫికేట్లు పొందింటారో ఆ సర్టిఫికేట్లు అనేది రీప్రింట్ అని చెప్పేసి మనం తీసుకోవడానికి ఈ ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. సో రీప్రింట్ అంటే సో గతంలో వైసీపీ ప్రభుత్వం ఏదైనా పథకాలు అప్లై చేసినప్పుడు మళ్ళీ మనకి క్యాస్ట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ కొత్తగా అప్లై చేసుకోవాలని చెప్పేసి అన్నారు. సో అలా కాకుండా ఒక ఆప్షన్ తీసుకురావడం జరిగింది. గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ వారి యొక్క లాగిన్లో సర్టిఫికేట్ రీప్రింట్ అని చెప్పేసి, సో గతంలో అప్లై చేసిన సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ అవి ఉంటే గిన అవి మళ్ళీ ఒకసారి అమౌంట్ అనేది మీకు కొత్తగా అప్లై చేస్తే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఇప్పుడు మనము వాట్సాప్ ద్వారా చేసుకుంటే గిన ఫార్టీ రూపీస్ అయితే ఉంటుందండి. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి ఆప్షన్ అయితే లేదు. గతంలో ఉన్నటువంటి సర్టిఫికేట్లు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ రీప్రింట్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే గ్రామ వార్డు సచివాలయంలో అయితే ఆప్షన్ ఉంది. సో అక్కడ వెళ్ళి తీసుకోవాల్సి అంటే మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వాటికి సంబంధించి అన్ని డాక్యుమెంట్లు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇన్కమ్ అనుకోండి, రేషన్, ఆధార్, అలాగే అప్లికేషన్ ఫామ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మనకి క్యాస్ట్ అనుకోండి, క్యాస్ట్ సంబంధించి వారి ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ సంబంధించి caste certificate ఇవ్వాలి, అలాగే స్టడీ సర్టిఫికేట్ ఇవ్వాలి, అలాగే ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ అని ఇవ్వాలి. సో ఇప్పుడు అలా కాకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఏపీ ప్రభుత్వము ఒక మంచి ఆప్షన్ తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్కరు ప్రజలు గ్రామ వార్డు సచివాలయం దగ్గరికి వెళ్లకుండా సొంతంగా మీ యొక్క మొబైల్నే మీరే మీకు కావాల్సిన సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో ఆ సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకునే విధంగా మనకి వెసులుబాటు కల్పించడం జరిగింది. సో ఇప్పుడు వీడియోలో మనం చెప్పుకునేది ఏంటంటే చాలామంది కామెంట్ చేశారు, సో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మాకు డౌన్లోడ్ చేసుకునే విధానం ఒక వీడియో చేయండి బ్రదర్ అని చెప్పేసి. సో వారందరి కోసం అనేది ఈ వీడియోనే చేస్తాను. సో మరొకసారి చెప్తున్నానండి, ఏ సర్వీస్ అయితే మీరు ఎంచుకున్నారో ఆ సర్వీస్ సంబంధించి మంచి మీకు ఆల్రెడీ అమౌంట్ అనేది డిస్ప్లే కావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే ఖచ్చితంగా గతంలో మీరు అప్లై చేసినటువంటి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అంటే ఐసీ నెంబరు, సిజిసి నెంబర్ అనేది ఉండాలి. సో మీ సేవ ద్వారా పొందిండొచ్చు, అలాగే గ్రామ సచివాలయం ద్వారా పొందిండొచ్చు. సో ఇన్ కేస్ మీ దగ్గర ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో ఈ సర్టిఫికేట్లు అనేది మీకు కంపల్సరీగా ఉండాలి. సో ఇది మీ సేవ ద్వారా పొందిన సర్టిఫికేటు, అలాగే ఇది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి మన సచివాలయం ద్వారా పొందిన సర్టిఫికేట్. సో ఇక్కడ మనకి ఐసీ నెంబర్ అని చెప్పేసి ఉంటుంది. ఈ నెంబర్ ఉంటేనే మన caste certificate అనేది ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ అలాగే caste certificate కానీ డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ నెంబర్ ద్వారా గ్రామ సచివాలయంలో కూడా మనం రీప్రింట్ అనేది తీసుకోవచ్చు, అంటే గతంలో అయితే. సో అలాంటి ఇబ్బందులు పడకూడదని చెప్పేసి ఈ ప్రభుత్వము మన కొత్తగా ఈ వాట్సాప్ ద్వారా మీ సర్టిఫికేట్లు మీరే డౌన్లోడ్ చేసుకునే విధంగా అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మీరు ఇన్ కేస్ మీ ఈ సర్టిఫికేట్లన్నీ మీ దగ్గర లేకుంటే సో మీకు ఈ నెంబర్ ఐసీ నెంబర్, ఇన్కమ్ అయితే ఐసీ నెంబర్ ఉండాలి, క్యాస్ట్ అయితే సిజీసీ నెంబర్ అని ఉంటుంది. సో ఈ నెంబర్ ఉన్నా కూడా మీకు మీ యొక్క సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు వాట్సాప్ ద్వారా. సో ఇన్ కేస్ మీకు ఈ సర్టిఫికేట్లు కనపడకపోయినా అనుకోండి, సో ఈ నెంబర్ ఎలా తెలుసుకోవాలని తెలుసుకోవాలని చెప్పేసి చాలామందికి డౌట్ రావచ్చు. సేమ్ లేదండి, మీ యొక్క ఆధార్ నెంబర్ ఉంటే కనుక ఎలా తెలుసుకోవాలనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఆ వీడియో ప్రాసెస్ అనేది మీకు తెలియజేస్తానండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. సో లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూట్యూబ్ అనేది ఇంకా పది మందికి అయితే ఉపయోగపడే విధంగా వాళ్ళు సజెషన్ చేస్తుంది యూట్యూబ్ అనేది. సో ఖచ్చితంగా మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రామ సచివాలయం సంబంధించి కావచ్చు, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి అప్డేట్ ఏమైనా వచ్చినా కూడా మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. ఇప్పుడు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి ఎవరైతే కామెంట్ చేశారో వాళ్ళకి ఏ విధంగా వాట్సాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలి, సో అలాగే వీటికి సంబంధించి డాక్యుమెంట్ అనేది ఎవరైతే డౌన్లోడ్ చేసుకుంటారో వాళ్ళకి సంబంధించి ఆధార్ కార్డ్ అనేది వన్ ఎంబీ లోపల మీరు పీడిఎఫ్ రూపంలో మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకుని ఉండాలండి. అది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, ఓకేనా? మరెందుకు లేట్ చేయడం, టాపిక్ లేదు, let's go. నిన్న ఆరోగ్యశ్రీకి సంబంధించి ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి. సో ఆ వీడియోలో కామెంట్లో చాలామంది అయితే మనకి అడగడం జరిగింది. సో క్యాస్ట్ ఇన్కమ్ సంబంధించి ఒక వీడియో చేయండి బ్రదర్ అని చెప్పేసి. సో వీళ్ళ చూపిస్తారండి మీకు. సో వాళ్ళు కామెంట్ అయితే చేశారు. సో వారి కోసం అనేది ఇప్పుడు వీడియో అనేది చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి క్యాస్ట్ ఇన్కమ్ వీడియో చేయండి అని చెప్పేసి ఒకరు మెసేజ్ చేశారు. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేయాలి చెప్పండి, ఒక వీడియో చేయండి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి చెప్పండి అని చెప్పేసి మరికొందరు అయితే అడగడం జరిగింది. సో ఇక్కడ న్యూగా అప్లై చేసుకోవడానికి అయితే ఆప్షన్ లేదండి, అవి త్వరలో మన ముందుకైతే అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఏపీ ప్రభుత్వం త్వరలో మన ముందుకైతే నూట అరవై ఒకటి సర్వీసులలో కొన్ని మాత్రమే అప్డేట్ చేయడం జరిగింది. మిగతా సర్వీసులు త్వరలో మనకి అప్డేట్ చేస్తుంది. ఎవరైతే కొత్తగా అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళు గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి మాత్రమే అప్లై చేసుకోవాలి. ప్రజెంట్గా అయితే రెవెన్యూ శాఖకు సంబంధించి ఎవరైతే గతంలో అప్లై చేసి ఉంటారో గతంలో అప్లై చేసిన నెంబర్ ఏవైతే ఉన్నాయో క్యాస్ట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ కానీ ఆ నెంబర్ ద్వారా రీప్రింట్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఆ విధంగా మాత్రమే అవకాశం కల్పించడం జరిగింది, అది గమనించండి. సో ఇప్పుడు వీళ్ళందరూ మనకి కామెంట్ చేశారు కదా. సో ఇప్పుడు మనం వాట్సాప్ ద్వారా ఎట్లా మనం ఈ సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి, సో ఏ విధంగా ఉంటుంది ప్రాసెస్ అనేది మీకు చూపి ఏదైతే మనకు వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేసిందో ఆ నెంబర్ అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఇక్కడ మీకు స్క్రీన్ పైన కూడా చూపిస్తాను నెంబరు. సో ఇప్పుడు మనం ప్రధానంగా ఎవరైతే మీకు ఇన్కమ్ caste certificate ఒకవేళ సర్టిఫికేట్ అనేది మిస్ అయ్యింటే కన్నా వారి యొక్క సర్టిఫికేట్ నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలి? సో వారి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా ఎవరైతే మాకు క్యాస్ట్ కావాలి, ఇన్కమ్ కావాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి సర్టిఫికేట్లు పోయింటే కన్నా వారి యొక్క ఆధార్ నెంబర్ ద్వారా వారి యొక్క caste certificate నెంబరు అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ అనేది ఏ సర్వీస్ అయితే మీ గ్రామ సచివాలయంలో గతంలో అప్లై చేసుకుంటారో ఆ సర్వీస్ అనేది మొత్తం మనకి ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. సో మీ సేవలో చేసుకుంటే మటుకు మనకి చూపించడం అయితే జరగదు, ఇది గమనించండి. సో ఇప్పుడు మీకు చూపిస్తాను. సో నేను ఇప్పుడు ఇక్కడ మీకు చూపిస్తాను. సో ఈ సో వీటికి సంబంధించి లింక్ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ ఇస్తాను. సో ఇక్కడ నేను నా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఇంకోసారి నా ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను అండి. సో మీకు ఎంటర్ చేసి చూపిస్తాను. ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ అనేది ఉంది కదా, సెర్చ్ క్యాప్సా కోడ్ అయితే వస్తుంది. సో క్యాప్సా కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఈ ప్రాసెస్ చాలామందికి అయితే తెలుసు. ఒకసారి మీకు సర్టిఫికేట్లు ఒకవేళ పాయింట్ గిన సో మీ సర్టిఫికేట్లు అనేది ఏ విధంగా పొందాలని చెప్పేసి మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. సో ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఈ ప్రాసెస్ చేసుకోండి. సో తెలిసిన వాళ్ళైతే ఏ ప్రాబ్లం లేదు. సో ఇక్కడ మనకి సబ్మిట్ అని చెప్పేసి ఉంది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నాను. సో సబ్మిట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ నా పేరు అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనము మన యొక్క ఆధార్ నెంబర్ మీద ఏ సర్వీసెస్ అయితే గ్రామ సచివాలయంలో మనం అప్లై చేసింటామో అవన్నీ మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, మనకి సీజీసీ అంటే caste certificate అండి. అలాగే మనకి ఐసీ అంటే ఇన్కమ్ సర్టిఫికేట్. సో ఇక్కడ మనం క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఎవరైతే సర్టిఫికేట్ లేరు అనుకుంటున్న వాళ్ళు ఈ విధంగా తెలుసుకోండి. సో ఈ నెంబర్ అనేది మీరు ఇట్లా ట్యాప్ చేసి పెట్టండి. సో మీకు ఆటోమేటిక్గా కాపీ అనేసి వస్తుంది. సో మీరు కాపీ చేసి పెట్టుకుంటే అయిపోతుంది. సో ఈ విధంగా మీరు సింపుల్గా మీ యొక్క క్యాస్ట్ నెంబర్ కానీ అలాగే ఇన్కమ్ నెంబర్ కానీ తెలుసుకోవచ్చండి. ఇప్పుడు మనము వీడియో ప్రాసెస్లోకి వెళ్దాం. సో ఈ విధంగా అయితే మీరు చేసుకోవాల్సి ఉంది. సో నేను ఇప్పుడు ఒకసారి వాట్సాప్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో వాట్సాప్ ఓపెన్ చేసి నేను నెంబర్ అనేది ఫీడ్ చేసుకున్నానండి. సో నెంబర్ మీకు కింద డిస్క్రిప్షన్లో అలాగే మీకు కామెంట్లో కూడా పిన్ చేసి పెడతాను. అలాగే మీకు ఇక్కడ స్క్రీన్ ప్లేలో కూడా ఇస్తాను. సో నేను ఆల్రెడీ నెంబర్ అనేది సేవ్ చేసి పెట్టుకున్నాను. సో నేను వాట్సాప్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ నేను హాయ్ అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నా. సో మెసేజ్ చేసిన వెంటనే మనకి రిప్లై అయితే రావడం జరుగుతుంది. సో గవర్నమెంట్ నుంచి ఒక మెసేజ్ అలర్ట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకు ఒక మెసేజ్ అలర్ట్ అయితే వస్తుంది. కొద్దిగా సర్వర్ ఇష్యూస్ అయితే ఉంటుందండి. మీరైతే కొద్దిగా టైం కేటాయించండి, ఖచ్చితంగా మీకు చూపించడం అయితే జరుగుతుంది. సో వీడియో అనేది లెంత్ ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, ఫుల్గా అర్థమయ్యే విధంగా మీకు చెప్తున్నాను. సో ఇక్కడ మనకి సేవని ఎంచుకోండి అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే మరొక సైట్లోకి మనకి వెళ్ళడం జరుగుతుంది. సో మరొక ట్యాబ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో మీకు చెప్పాను కదా, సైట్ అనేది స్లోగా ఉంటుంది. సో మీరు ఎక్కడ డిసప్పాయింట్ కావద్దండి, మీకు ఖచ్చితంగా వర్క్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. మీరు ఏ సర్టిఫికేట్ అయితే వాట్సాప్ ద్వారా పొందాలనుకుంటారో ఆ సర్టిఫికేట్ ఏదైతే గవర్నమెంట్ నూట అరవై ఒకటి ప్రభుత్వ సేవలకు గాను కొన్ని సేవలు అనేది అప్డేట్ చేయడం ఉంది. ఆ సేవలలో మీకు ఏవి కావాలనుకుంటే అవి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఎటువంటి ప్రాబ్లం, వీటన్నిటికీ కంపల్సరీగా ఛార్జెస్ అనేది ఉంటుంది. సో మీరు ఏ సర్వీస్ అయితే మీరు చేసుకోవాలనుకుంటారో ఆ సర్వీస్ సంబంధించి కంపల్సరీ ఎంత అమౌంట్ అనేది మీకు ఆల్రెడీ వాట్సాప్లో డిస్ప్లే చేయడం జరుగుతుంది. సో ఓకేనా, ఇది అయితే మర్చిపోకండి. మరొకసారి చెప్తున్నాను, మీకు ఈ సర్వీసులు పొందాలంటే గతంలో గ్రామ సచివాలయంలో కానీ అలాగే మీ సేవలో కానీ అప్లై చేసుకుని ఉండాలి. అలాగే ఇక్కడ రీప్రింట్ అనే ఆప్షన్ మాత్రమే ఎనేబుల్ చేయాలి. అంటే సచివాలయంకి వెళ్లకుండా ప్రజలు వారి యొక్క మొబైల్ అనే మీకు మీకు సంబంధించి మీ యొక్క సర్టిఫికేట్ అనేది మీ మొబైల్నే మీరు అప్లై చేసుకునే విధంగా కానీ అలాగే డౌన్లోడ్ చేసుకునే విధంగా కానీ ఈ ఏపీ ప్రభుత్వం అనేది మనకి వెసులుబాటు కల్పించడం జరిగింది. అంటే గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్లకుండా ఈ విధంగా మనం చేసుకోవచ్చు అనే విధంగా మనకి అప్డేట్ చేయడం జరిగింది. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి మాత్రం అవకాశం అయితే లేదండి, అది త్వరలో మనకి అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకి మరోసారి అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. సో ఇక్కడ మనకి దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని చెప్పేసి రావడం జరిగింది. సో ఇక్కడ మనం ఒక సేవను అనేది ఎంచుకున్నామండి. సో ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో సేవలు అనేవి చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకు అడిగిన కామెంట్ ఏంటంటే రెవెన్యూ శాఖకు సంబంధించి మనము ఇన్కమ్ అలాగే caste certificate ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకుని మన యొక్క వాట్సాప్ ద్వారా పొందొచ్చు అని చెప్పేసి ఇక్కడ నేను రెవెన్యూ సేవలు అనేది ఆప్షన్ క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనం ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి మరొకసారి నిర్ధారించండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ నేను నిర్ధారించాను. సో నిర్ధారించిన వెంటనే మరొక ఆప్షన్ అయితే మనకి ఇక్కడ ఒక ట్యాబ్ అయితే రావడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ సేవలను అన్వేషించండి, మీకు సంబంధించి గవర్నమెంట్ నుంచి రెవెన్యూ శాఖకు సంబంధించి మీరు ఏ సేవ కోరుకుంటారో అవి ఒకసారి మీరు ఇక్కడ డేటా అనేది అన్వేషించండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఇక్కడ నేను సేవలను అన్వేషించిన ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ సేవలను ఎంచుకోండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ క్లిక్ చేస్తే మనకి రెవెన్యూ శాఖకు సంబంధించి ఈ సేవలు అనేది మనకి ఇప్పుడు ప్రజెంట్కి అయితే వర్క్లో ఉన్నాయండి. మిగతా మరికొన్ని అప్డేట్ అనేది తీసుకురావడం జరుగుతుంది త్వరలో. సో ఇక్కడ మనకి ప్రధానంగా ఆదాయ ధృవీకరణ పత్రం పునర్జారీ అంటే పునర్జారీ అంటే మీకు మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది రీప్రింట్ అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది సచివాలయం కూడా వెళ్ళి తీసుకోవచ్చు. బట్ మన సచివాలయం దగ్గరికి వెళ్ళడానికి అవకాశం లేని వాళ్ళు, ఎమర్జెన్సీ ఉన్నవాళ్ళు ఎక్కడైనా వేరే విదేశాలకు కానీ లేకుంటే వేరే ఊరికి వెళ్ళిన వలసలకు వెళ్ళినప్పుడు ఎమర్జెన్సీ వాళ్ళకి కావాలనుకున్నప్పుడు ఈ ఆప్షన్ అనేది మంచిగా ఉపయోగపడుతుందండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే మంచి ఆప్షన్ తీసుకురావడం జరిగింది ఏపీ ప్రభుత్వం. సో ఇదైతే మంచి విషయం అని చెప్పుకోవచ్చు ఏపీ ప్రజలందరికీ. సో ఇక్కడ నేను ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ పునర్జారీ అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఎవరైతే ఇక్కడ ఈ సర్టిఫికేట్ కావాలనుకుంటారో వారి యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నానండి. సో ఎంటర్ చేసి ఆధార్ నెంబర్ అనేది నిర్ధారించుకోండి అని చెప్పేసి అంటుంది. సో మనం ఇక్కడ ఆధార్ నెంబర్ నిర్ధారించండి ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ ఫ్యామిలీ యొక్క ఈ పర్సన్కి సంబంధించి ఫ్యామిలీ డీటెయిల్స్ అనేది అడుగుతుంది. సో నేను ఒకసారి డీటెయిల్స్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ మన యొక్క మతం అనేది సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే విద్యార్హత అనేది సెలెక్ట్ చేస్తున్నాను.
సో అలాగే వైవాహిక స్థితి అనేది సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ మొబైల్ నెంబర్ అనేది మీకు ఎప్పటికైనా అవసరం అండి. మొబైల్ నెంబర్ అయితే కంపల్సరీగా మెన్షన్ చేయండి. అలాగే మీకు ఈమెయిల్ ఐడి ఇచ్చినా ఒకటి, లేకపోయినా ఒకటి, ఏం ప్రాబ్లం లేదు. వివరాలను నిర్ధారించండి అని చెప్పేసి క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి అన్ని వివరాలు చెల్లుబాటు అయినవా అని చెప్పేసి అడుగుతుంది. సో మనకు చెల్లుబాటు అయినవి కాబట్టి సమర్పించండి అని చెప్పేసి ఆప్షన్ ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే మరొకసారి మరొక ఆప్షన్ అయితే మనకి గవర్నమెంట్ నుంచి రావడం జరుగుతుంది. సో మరొక మెసేజ్ అయితే మనకి రావడం జరుగుతుందండి. సో ఇక్కడ ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ అంటే మీరు ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ పొందాలంటే మీ దగ్గర ఈ డాక్యుమెంట్లు మీరు పెట్టుకున్నారా, ఆన్లైన్ చెల్లింపు అంటే మీకు అమౌంట్ ఛార్జెస్ ఉంటుంది. అలాగే మీకు సంబంధించి ఏదో ఒక ప్రూఫ్, ఐడి ప్రూఫ్ అనేది కంపల్సరీ ఇక్కడ పీడిఎఫ్ రూపంలో ఉండాల్సి ఉందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ అని చెప్పేసి నేను క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మనకు సంబంధించి ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ గతంలో ఏదైతే అప్లై చేశామో అది యొక్క డీటెయిల్స్ మొత్తం రావడం జరుగుతుందండి. ఇక్కడ ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేసుకోవాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తప్పకుండా ఉండి ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకుంటే మీరు ఏ సర్వీస్ పొందడానికి కూడా అవకాశం ఉండదు. ఓకేనా, ఇది అయితే గుర్తుపెట్టుకోండి. అలాగే ఇది ఓన్లీ రీప్రింట్, కొత్తగా అప్లై చేసుకోవడానికి ఇంకా ఆప్షన్ అయితే ఇవ్వలేదు. గతంలో ఉన్నటువంటి సర్టిఫికెట్లు మళ్ళీ అప్లై చేసుకోవడానికి అంటే ఆల్రెడీ మీకు సర్టిఫికేట్ అనేది ఎక్స్పైర్ అయింటాయి కదా, సో మరి కొత్తగా న్యూగా సర్టిఫికేట్ అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. సో మరొకసారి చెప్తున్నా, ఇక్కడ మనకి పోస్టల్ కార్యాలయం అనేది మీరు మెన్షన్ చేసినా ఒకటి, మెన్షన్ చేయకపోయినా ఒకటి. మీ యొక్క చిరునామా అనేది ఇప్పుడున్న చిరునామా, అలాగే శాశ్వత చిరునామా అంటే ప్రస్తుతం ఇప్పుడు ప్రజెంట్ ఒకటేనా అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకి పైన ఏవైతే ఉన్నాయో అవన్నీ మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ కొనసాగించు అని చెప్పేసి ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఫర్దర్గా ఇక్కడ మనకి సో సిజీసీ నెంబర్, మనము ఏదైతే మన సచివాలయంలో మనం గతంలో అప్లై చేసింటామో ఆ సిజీసీ నెంబర్ అయితే రావడం జరుగుతుంది. సో చిరునామా, శాశ్వత చిరునామా అన్నీ ఓకేనా అని చెప్పేసి అడుగుతుంది. సో మనం శాశ్వత చిరునామా అని చెప్పేసి క్లిక్ చేసి సో ఇక్కడ మనకి మన యొక్క గ్రామ వార్డు ఏదని చెప్పేసి అడుగుతుంది. సో మన గ్రామ వార్డు అనేది సెలెక్ట్ చేసుకోవాలంటే మన యొక్క విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను విలేజ్ అనేది సెలెక్ట్ చేస్తున్నాను అండి. సెలెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ జారీ చేయడానికి కారణం అంటే మీరు ఎందుకు ఈ సర్టిఫికేట్ పొందాలనుకుంటున్నారు. సో ఈ విద్యా సంస్థలకు ప్రవేశం పొందడానికే, అంటే స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యా కోసం ఏమన్నా తీసుకుంటున్నారా, లేదంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలు సబ్సిడీ సౌకర్యం కోసం తీసుకుంటున్నారా, లేదంటే ప్రభుత్వం మరియు ప్రభుత్వేతర పథకాలకు విద్య, ఇల్లు లేదా వ్యాపార రుణం కోసం ఈ సర్టిఫికేట్ని పొందాలనుకుంటున్నారా, పేరు దిద్దుబాటు కోసం మీరు ఈ సర్టిఫికేట్ పొందాలనుకుంటున్నారా. సో నేను ఇక్కడ ఉపాధి హామీ ఉపాధి పథకం కోసం మీరు ఏమైనా ఉపాధి కోసం కూడా ఇక్కడ ఏమైనా పొందాలనుకుంటున్నారు సర్టిఫికేట్ అని. సో నేను ఇక్కడ ఏదే ఆప్షన్ సెలెక్ట్ చేస్తుంటే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలు సబ్సిడీలు సౌకర్యాల కోసమని ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నానండి. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి షెల్ఫ్ అని అడుగుతుంది. సో ఇక్కడ మనకి షెల్ఫ్ అనేది రావడం జరుగుతుంది. సో రిలేషన్ అనేది సో అక్కడ మనకు వివరాలు నిర్ధారించండి, మన యొక్క డేటా అనేది నిర్ధారించండి అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో మన యొక్క డేటా అనేది నిర్ధారించడం జరిగింది. సో నిర్ధారించిన వెంటనే ఇక్కడ మనకి ఇక్కడ సమర్పించండి అని చెప్పేసి ఆప్షన్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ మన యొక్క డేటా అనేది మొత్తం రావడం జరుగుతుంది చూడండి. సో మన సంబంధించి మొత్తం మన యొక్క తహసీల్దార్ ఎవరు, అలాగే మన యొక్క విఆర్ఓ ఎవరు, సో ఎప్పుడు దరఖాస్తు చేశారు ఈ సర్టిఫికేట్ అనేది, దరఖాస్తు తేదీ ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడు అయితే నేను caste certificate అనేది అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి రెండు టిక్ బాక్స్ అయితే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ సమర్పించండి అని చెప్పేసి ఆప్షన్ ఇవ్వండి. సో ఆప్షన్ ఇచ్చిన వెంటనే మనకి ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ సంబంధించి డౌన్లోడ్ సంబంధించి చెల్లింపు అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. సో దయచేసి దరఖాస్తు అతని యొక్క తల్లిదండ్రుల గుర్తింపు రుజువు అంటే ఏదైనా ఒక ఐడి ప్రూఫ్ అనేది వన్ ఎంబీ కంటే తక్కువగా ఉండేలా చూసుకోని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనము మనకు వన్ ఎంబీ లోపల మన సర్టిఫికేట్కి సంబంధించి ఏదైతే పొందుతున్నామో ఆ సర్టిఫికేట్ సంబంధించి మనం ఇక్కడ అప్లోడ్ చేయాలి. సో ఇక్కడ మనకి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో నేను ఇక్కడ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేస్తానండి కున్న విధంగా ముందుగా. సో ఈ సేవసెస్ అనేది కొత్తగా అప్లై చేసే వాళ్ళకైతే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది గ్రామ సచివాలయంలో. ఇప్పుడు మనం రీప్రింట్ అనేది తీసుకుంటున్నాం అంటే గతంలో అప్లై చేసిన సర్టిఫికేట్ని మళ్ళీ కొత్తగా ఈ రెండు వేల ఇరవై ఐదుగా మనకి డేట్ రావడం జరుగుతుంది. సో ఆ రీప్రింట్ అనేది తీసుకుంటున్నాం. సో ఇది సచివాలయంలో కూడా ఉంటుంది. సో ప్రజలు అక్కడికి వెళ్ళలేరు, వెళ్ళలేని స్థితిలో ఉన్నప్పుడు ఈ విధంగా తీసుకోవచ్చు అని చెప్పేసి ఇవ్వడం ఉంది. ఇక్కడ చెల్లింపు అని చెప్పేసి ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను అండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మరొకసారి మనకి మనకి పే చేయాలని చెప్పేసి రివ్యూ అండ్ పే అంటే మనకి ఇచ్చినటువంటి డేటా మొత్తం కరెక్ట్గా ఉందా లేదా చెప్పేసి అడుగుతుంది. సో మనం ఇచ్చిన డేటా కరెక్ట్ ఉందా అని చెప్పేసి ఇక్కడ రివ్యూ అండ్ పే అని క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో మనకి ఇక్కడ ఫార్టీ రూపీస్ అయితే తీసుకుంటే ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ అని చెప్పేసి రావడం ఉంది. సో ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. సో కంటిన్యూ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ పేటిఎం కానీ చూపిస్తుంది. సో నేను ఫోన్పే అయితే సెలెక్ట్ చేస్తున్నాను అండి. సెలెక్ట్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను. సో కంటిన్యూ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి సో పే విత్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. మరొకసారి ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఏదైతే మన నెంబర్ పిక్ చేసుకుంటామో అక్కడ అమౌంట్ అనేది ఛార్జెస్ అనేది ఇక్కడ మనం పే చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఎవరైతే ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ caste certificate కానీ పొందాలని కామెంట్ చేశారో ఈ విధంగా సింపుల్గా మీ యొక్క మొబైల్ని మీరే డౌన్లోడ్ చేసుకోవచ్చండి. సో వీటికి చలాన్ అనేది ఫార్టీ రూపీస్ ఉంటుంది. ఓకేనా. సో ఇక్కడ మనకి వచ్చారండి. బ్యాక్ వచ్చిన వెంటనే ఇక్కడ మనకి మన యొక్క ఇంటిగ్రేట్ నెంబరు అలాగే రావడం జరిగింది. సో ఏ డేట్లో ఏ సమయంలో మనం అప్లై చేశాము, సో వారికి డీటెయిల్స్ మొత్తం రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి డౌన్లోడ్ చేయండి అనే ఆప్షన్ కదా, డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. సో డౌన్లోడ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి పీడిఎఫ్ రూపంలో మన యొక్క ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ అనేది రావడం జరుగుతుంది. సో కొద్దిగా వెయిట్ చేయండి. సో ఇక్కడ మనకి సర్టిఫికేట్ అయితే రావడం ఉంది. సో ఇక్కడ మీరు డౌన్లోడ్ మీద క్లిక్ చేయండి. ఇంకేమైనా సర్వీసులు కావాలనుకున్నప్పుడు మీరు సర్వీసులు కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఈ ఇంటిగ్రేట్ సర్టిఫికేట్ అనేది మీకు పీడిఎఫ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను అండి లైవ్ విత్ ప్రూఫ్తో. సో ఇక్కడ మనకి పీడిఎఫ్ అనేది ఓపెన్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా సింపుల్గా ఎవరైతే ఇన్కమ్ చేయాలనుకున్నారో వారు కూడా సర్టిఫికేట్ అనేది తీసుకోవచ్చు. సో ఇక్కడ మీకు మనకి సంబంధించిన తహసీల్దార్ పేరు కూడా రావడం జరుగుతుంది. ఇది మీకు రియలా కాదని చెప్పేసి కూడా తెలుసుకోవచ్చు ఈ బార్ కోడ్ ద్వారా. సో ఇక్కడ ఉన్నటువంటి బార్ కోడ్ ఏదైతే ఉందో సో మనకి గ్రామ సచివాలయం నుంచి వచ్చినట్టుగా మనకు చూపించడం జరుగుతుంది. ఇక్కడ మేము సో ఈ విధంగా మన యొక్క caste certificate కావచ్చు, ఇన్కమ్ సర్టిఫికేట్ కావచ్చు, సో ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా మన యొక్క సర్టిఫికేట్ అనేది ఇక్కడ ఏవైతే మనకు ఎనేబుల్ చేశారో వాటికి సంబంధించి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. ఇన్కేస్ మీకు ఏమైనా కావాలనుకున్నప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. సో వాటికి సంబంధించి వీడియో అనేది చేస్తాను. ఇదండి ఈ వీడియో అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.